Christians and destroying thousands of churches. They are very much concerned. I strongly condemned the attacks in Jammu Kashmir by the fanatic extremists. And why? They raise the questions. Why there is a security collapse? Suddenly, how come, how could these terrorists come into such a zone and start shooting? Are you Hindu? And shoot. So it shows the weakness of our government that we cannot protect ourselves, our borders, our regions, and our people. Thank you very much. అమెరికాలో ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కలవడం జరిగింది. రిపబ్లికన్ లీడర్స్, డెమోక్రాట్ లీడర్స్, వారితో ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్లో పాకిస్తాన్ టెన్షన్స్ గురించి, అతి త్వరలో టెర్రరిజం పేరుతో యుద్ధం ప్రారంభం అవడం గురించి సుదీర్ఘ చర్చలు చేయడం జరిగింది. అలాగే ఎవరూ మాట్లాడని సబ్జెక్ట్, కిలోమీటర్లు వేల ఎకరాలు మన ఇండియా బోర్డర్ని చైనా ఆక్యుపై చేస్తుంది, ఎవరు మాట్లాడట్లేదు, ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చైనాకున్న నేచరే తైవాన్ మాది, హాంకాంగ్ మాది. ఇప్పుడు రష్యా ఏ విధంగా యుక్రెయిన్ క్రిమియా రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు యుక్రెయిన్ ఇరవై శాతం ఆక్యుపై చేసి ప్రెసిడెంట్ ట్రంప్ దాన్ని యుక్రెయిన్ని రష్యాకి ఇచ్చేయండి ఆ ఇరవై పర్సెంట్ అనడం, దాన్ని నేను తీవ్రంగా ఖండించడం. అలాగైతే చైనా ఆక్యుపై చేస్తున్న మా భారతదేశ బోర్డర్స్ను కూడా మేము చైనాకి ఇచ్చేయాలా?
అలాగైతే చైనాకి హాంకాంగ్ని ఇచ్చేయాలా, అలాగైతే చైనాకి తైవాన్ని ఇచ్చేయాలా, అలాగైతే చైనాకి పాకిస్తాన్ ఇచ్చేయాలా? ఎందుకంటే ఇక్కడ పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక మన చుట్టూ ఉన్న దేశంలో ఉన్న మన చుట్టూ ఉన్న దేశాలన్నిటికీ డబ్బు పేరుతో ఆఫ్రికాలో జింబాబ్వే లాంటి దేశాలు ఎలాగైతే చైనా కొనేసిందో, ఇవన్నీ డిస్కషన్. రెండు, ఈ మధ్య జరిగిన ఘోరమైన హత్య ప్రవీణ్ పగడాల, దాని గురించి అమెరికన్ సెనేటర్స్, కాంగ్రెస్ మెన్ చర్చలకే సెనెట్లోనే కాంగ్రెస్లోనే చర్చలు పెడదాం, మణిపూర్లో జరిగిన ఘటనలకు మీరు త్వరగా రండి అన్నారు. మేము నేను త్వరలో వెళ్తున్నాను. దాడులు ఎక్కువైపోయాయి, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. మళ్ళీ నిన్న కాక మొన్న ఒక వీడియో చూశాను, ఎవరో కరపత్రాలు పంచుతుంటే ఆయన బట్టలు అదే ఘోరంగా ఇబ్బంది పెట్టి క్షమాపణ చెప్పించి జబర్దస్త్గా కన్వర్జన్, జై శ్రీరామ్ అంటేనే నిన్ను వదులుతామని ఓ పది మంది దుండగులు. అంటే ఇప్పుడు ఏంటి మన దేశ పరిస్థితి ఇంత దారుణంగా అయిపోయింది కనబడుతుందా మీడియా మిత్రులారా? వారందరూ కోరుకుంటుంది ఏంటంటే డాక్టర్ KA Paul ఒక ప్రపంచ శాంతి దూతగా ఈ దేశాన్ని కాపాడాలంటే మార్పు రావాలి, KA Paul లీడర్షిప్ రావాలి అన్నది ప్రపంచ నాయకులు, దేశ నాయకులు ఎక్కువ మందిగా కోరుకుంటుంది. అంటే ముందు మన తెలుగు రాష్ట్రాలు మారాలి. ఇప్పుడు మిగిలింది ఒకటే తెలుగు రాష్ట్రాలు. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి వట్టి చేతులతో. పది సంవత్సరాల క్రిందట ప్రారంభించిన బిల్డింగ్లని మీరు చూశారు కదా, ఏమైనా ప్రాజెక్టులు ఏమైనా కంప్లీట్ అయ్యాయా? ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది పోలవరం స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా? అమరావతి స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా? స్మార్ట్ సిటీలని వంద సిటీల పేరులో పదమూడు సిటీలు మన ఆంధ్రప్రదేశ్కి, పది సిటీలు తెలంగాణ అన్నారు. ఒక్క సిటీ అయినా కట్టారా? ప్రశ్నించిన వాళ్ళు జైల్లో పెడుతున్నారు, నోరిప్పిన వాళ్ళు నోరు మూయిస్తున్నారు. మనం ఇస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలు ఇస్తున్న డబ్బు ట్యాక్స్ రూపంలో లక్ష కోట్లయితే వారు మనకి అన్ని విధాలా తిరిగిస్తుంది నలభై వేల కోట్లు మాత్రమే. అదే గుజరాత్ లక్ష కోట్లు ఇస్తే ఏడు లక్షల కోట్లు గుజరాత్కి తిరిగిస్తున్నారు. ఈ సంగతి సాధారణ ప్రజలకు అర్థం అవట్లేదు. అందుకే మీడియా మిత్రులు నేను మాట్లాడుతున్నాయి మీరు హైలైట్ చేసి చూపిస్తుంటే ప్రజల మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ఇక్కడున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీ నాయకులు మోదీకి తొత్తులే, ప్రశ్నించలేరు. లేదు అంటే ప్రశ్నిస్తే ఓటుకు నోటు కేసులో అక్కడ ముఖ్యమంత్రిని ఇక్కడ ముఖ్యమంత్రిని ఇమీడియట్గా జైల్లో పెడతారు. లాలూ ప్రసాద్ని పెట్టినట్టే, జయలలితను పెట్టినట్టే, కేజ్రీవాల్ని పెట్టినట్టే, మమతా బెనర్జీ అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు పెట్టినట్టే ప్రశ్నించిన ప్రతి నాయకుడిని జైల్లో పెడతారనే భయంతో అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ప్రశ్నించడమే మానేశారు. High command orders Modi government నుంచి ఏదొస్తే అవే ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఒక విషయం మాత్రం నేను పిలుపునిస్తున్నాను మన రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు. ఈ మోదీ తొత్తులను వచ్చే ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడించాలంటే, అభివృద్ధి చేయాలంటే మన దేశాన్ని మన రాష్ట్రాల ద్వారా, అప్పుడు ఎన్టీ రామారావు ద్వారా, పివి నరసింహరావు గారి ద్వారా నలభై రెండు ఎంపీల్లో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో గెలిచినప్పుడు ఏ విధంగా